జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? విరాటుడు కొలువులో చేరడానికి pandavulu droupadi నిశ్చయించుకున్నారు. ఇప్పటి వరకు మనకు dharmaraju వచ్చాడు, bheemudu వచ్చాడు, arjuna వచ్చాడు. ఇక ఈరోజు nakuludu వంతు. nakuludu ఎలా వచ్చాడు, ఎలా విరాటుడు కొలువులో చేరాడో చూద్దాం. nakuludu అనగానే తెలుసు కదా, మహా అందగాడు, చూడడానికి అద్భుతంగా ఉంటాడు. మొత్తం మనకు మహాభారతంలో అందగాడు ఎవరు అంటే nakuludu పేరు చెప్తారు. అంతటి అందగాడు అనమాట nakuludu. అలాంటి nakuludu ఎలాంటి దుస్తులు ధరిస్తారంటే సర్వసాధారణంగా ఆ రోజుల్లో అశ్వాలను అంటే అశ్వాల గుర్రాలను చూసుకునేటువంటి వ్యక్తి కింద చిన్న పంచ, పైన లాల్చి వేసేసుకొని ఒక చిన్న కర్ర లాంటిది చేతిలో పట్టేసుకొని, ఈ తువా లాంటిది ఉంటుంది కదా దాన్ని నెత్తికి చుట్టేసుకొని, సాధారణంగా అది కూడా కాస్త మాసిపోయినటువంటి బట్టలే వేసుకుంటాడు. తన అందాన్ని దాదాపుగా దాచుకునేటువంటి ప్రయత్నం nakuludu చేస్తాడు. కానీ అలాంటి బట్టల్లో కూడా nakuludu నడిచి వస్తుంటే అక్కడ ఉన్నటువంటి మహిళలు కానీ వాళ్ళందరూ చూసి అనుకుంటారంట, అబ్బాయి ఎంత అందంగా ఉన్నాడు, ఇతను కనుక మంచి బట్టలు వేసుకుంటే మహారాజులందరూ ఇతని ముందు దిగదుడిపే, అతని ఎత్తు ఏంటి, అతని ఒడ్డు ఏంటి, అసలు ఎంత బాగున్నాడు అని చెప్పేసి అలా చూస్తూ ఉండిపోతారు. ఇంకా nakuludu వచ్చి ఏం చేస్తాడంటే, ముందుగా ఇది అశ్వశాల ఉంటుంది కదా, గుర్రాలు ఉన్నటువంటి ప్రాంతం ఉంటుంది కదా, ఆ ప్రాంతంకి కాకతాళీయంగా అప్పుడే అక్కడికి విరాటుడు వచ్చి ఆ గుర్రాలను ఒకవైపు చూస్తుంటాడు. అంటే విరాటుడు ఒకవైపు గుర్రాలను చూస్తూ ఎలా ఉన్నాయి ఏంటి అని అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడుతుంటాడు. ఇంతలో nakuludu మరోవైపు నుంచి వచ్చి అటు పక్కన ఉన్నటువంటి గుర్రాలను పరిశీలిస్తూ ఉంటాడు. ఎలా పరిశీలిస్తూ ఉంటాడంటే వాటి చెవులను ఎత్తి చూడడం, వాటి కాళ్ళని ఇలా ఇలా నిమురుతూ చూడడము, అంటే దాని ఆరోగ్యం ఎలా ఉంది అంటే అతడు చూసేటువంటి పద్ధతి చూసి విరాటుడు దూరం నుంచి గమనిస్తూ ఉంటాడు. అరే ఇతను ఎవరో కానీ గుర్రాల గురించి మంచి నాలెడ్జ్, అంటే బాగా గుర్రాల గురించి తెలిసినటువంటి వ్యక్తిలా ఉన్నాడు. అతను పరిశీలించే విధానం అది ఇది చూస్తుంటే ఇతనికి ఖచ్చితంగా అశ్వాల మీద మంచి పట్టు ఉంది అనుకొని విరాటుడు అలాగే చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండగానే విరాటుడు తనను గమనిస్తున్నాడని తెలుసుకున్నటువంటి nakuludu మరింత జాగ్రత్తగా ఆ గుంపులోకి చేరడం, ఆ గుర్రం ఎక్కే విధానం కానీ, దాన్ని పట్టుకునేటువంటి విధానం కానీ, దాన్ని నిమురుతున్నటువంటి విధానం కానీ ఇదంతా చూస్తాడు. కాసేపు అలాగే విరాటుడు చూస్తూ ఉంటాడు. కొద్దిసేపు nakuludu అలా గుర్రాలన్నింటిని కూడా పరిశీలించి మళ్ళీ తర్వాత అక్కడ విరాట మహారాజు ఉన్న వైపు వెళ్ళి వంగి వంగి విరాటుడికి దండాలు పెట్టి, అయ్యా నా పేరు దామగ్రంథి, నేను అశ్వవిద్యలో కొంత నైపుణ్యం ఉంది, నేను మీ కొలువులో చేరడానికి వచ్చాను అని అడుగుతాడు. దానికి విరాటుడు ఏమంటాడంటే, నిన్ను చూస్తుంటే నాకు అలా కనిపించట్లేదే, నిన్ను చూస్తుంటే నాకు క్షత్రియ లక్షణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి, ఏదో రాజకుమారుడిలా ఉన్నావు, నిజంగా నువ్వు అశ్వపాలకుడివా అని అడుగుతాడు. దానికి ఆయన ఏమంటాడంటే, అయ్యా నేను ఇన్ని రోజులు కౌరవ సామ్రాజ్యంలో ఉన్నాను, dharmaraju దగ్గర ఉన్నాను, ఆ మహాప్రభువు నన్ను తన తమ్ముళ్ళతో సమానంగా చూసుకున్నాడు, అందువల్ల వాళ్ళతో ఉండడం వల్ల మీకు అలా అనిపిస్తుందేమో. నేను చాలా చాలా అంటే dharmaraju అలా అడవులు పట్టుకుని పోయిన తర్వాత నేను చాలా చోట్లు తిరగాల్సి వచ్చింది. ఆ తర్వాత విరాట మహారాజు dharmaraju అంతటి గొప్పవాడు అని తెలుసుకొని నీ దగ్గరికి వచ్చాను. అయ్యా, నాకు ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, కష్ట నష్ట సమయాల్లోనూ మీతో ఉంటాను. మీరు పెట్టినటువంటి ఉప్పుకు అంటే మీ అన్నం తింటాను కాబట్టి ఆ విశ్వాసంతో ఉంటాను, నాకు ఒక్క అవకాశం ఇవ్వని అడుగుతాడు. దానికి మళ్ళీ విరాటుడు అంటాడు, నీకు ఎందుకు అశ్వాల మీదనే ఎక్కువ మక్కువ, ఇంకేదైనా కోరుకో కోరుకో కావాలంటే చేస్తాను నేను. ఎందుకంటే నీలో రాజ లక్షణాలు, క్షత్రియ లక్షణాలు, సైన్య సైనికుడి లక్షణాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి కదా, ఎందుకు అశ్వాలను ఎంచుకుంటున్నావంటే అప్పుడు ఏమంటాడంటే, నేను చిన్నప్పటి నుంచి ఈ అశ్వాల మధ్యలోనే పెరిగాను, నాకు వాటి గురించి బాగా తెలుసు, అవి వాటిని అవి ఏం తింటాయి, అవి ఏం ఆలోచిస్తున్నాయో కూడా నేను తెలుసుకోగలను. వాటిని పుష్టిగా చేయడమే కాదు, యుద్ధ సమయంలో కూడా వాటిని సన్నద్ధం చేయడానికి నేను అన్ని విధాలుగా కూడా చిన్నప్పటి నుంచి నేర్చుకొని ఉన్నాను అంటాడు. దాంతో విరాటుడు మళ్ళీ కాసేపు ఆలోచిస్తాడు. తదేకగా ఆయన నకులుని చూస్తూ మనసులో ఇలా అనుకుంటాడు, ఆహా ఎంత అందంగా ఉన్నాడు ఇతడు, కనుక వేరే వేరే వర్ణంలో కాకుండా క్షత్రియ వంశంలో పుట్టి ఉంటే మాత్రం మహారాజ లక్షణాలు ఉన్నాయి. సరే, అయినప్పటికీ కూడా dharmaraju దగ్గర ఉన్నాడు అంటున్నాడు, ఆయన చూసేటువంటి విధానం అది చూస్తుంటే అశ్వాల మీద మంచి పట్టు ఉన్నట్టుగా అర్థమవుతుంది అనుకొని nakuludu వైపు తిరిగి విరాటుడు మళ్ళీ ఇలా అంటాడనమాట, చాలా చిన్న వయసులోనే చాలా కష్టాలు చూసినట్టుగా ఉన్నావు, నిన్ను చూస్తే ముచ్చటగా అనిపిస్తుంది. సరే, నువ్వు ఇంకా ఇక్కడ ఉండొచ్చు, మా అశ్వాలన్నింటికీ ఇక ఇక నుండి నువ్వే అధికారిగా ఉంటావు, మా అశ్వ పరివారాన్ని అంతా కూడా చక్కగా చూసుకో అని చెప్పేసి ఇంకా ఆ అశ్వాధికారిగా నకులుణ్ణి విరాటుడు నియమిస్తాడు. సరే, ఇప్పటి వరకు ఎవరెవరు వచ్చారు? dharmaraju వచ్చాడు, bheemudu వచ్చాడు, arjuna వచ్చాడు, nakuludu వచ్చాడు. ఇక రావాల్సింది సహదేవుడు. సహదేవుడు గురించి ఇప్పటి భాషలో చెప్పాలంటే కంప్లీట్గా ఒక ఇంట్రోవర్ట్. ఆయనకు ఆయన కుంతీదేవి లేదంటే ఆయన అన్నలు తప్ప బయటికి వచ్చి ఎరగడు ఎప్పుడు. అంటే జనాలలో ఉండడము, జనాల్లో తిరగడం ఆయనకు తెలియదు. అలాంటి వ్యక్తి ఎలా వస్తాడు విరాటుడు దగ్గర, ఏ పేరు చెప్పి విరాటుడి దగ్గర చేరుతాడు అనేది మనం రేపటి ఎపిసోడ్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, ఎలాంటి కల్పితాలు లేవు. మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు జరిగినటువంటి మహాభారతం తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు అక్కడ చూడొచ్చు. Thank you. జై హింద్.